Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి సజెస్ట్ అవుతుంది. దానివల్ల చాలామంది చూడగలుగుతారు. మీరు మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈ రోజైతే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అలాగే గోవిందమాంబ సమేత పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన అనేది జరిగిందండి. మూడు వందల ఇరవై రెండవ ఆరాధన. ఈ ఆరాధన రోజున మా చాలామంది అంటే విశ్వ బ్రాహ్మణ్స్లో మేము విశ్వ బ్రాహ్మణం కనుక విశ్వ బ్రాహ్మణ్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే లోకమంతా కూడా స్వామిని పూజించకుండా ఉండరండి. చాలామందికి తెలిసే ఉంటుంది. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పి ఉన్నారు. మనకి ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా కాలజ్ఞాన తత్వాల్లో ఉంటుందండి. స్వామివారిని ఈ రోజైతే కొలుచుకుంటాము. ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు స్వామివారి ఆరాధన అనేది జరిగిందండి. వీడియో అయితే కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్ మీకు పెట్టడం అనేది, ఎందుకంటే టూ డేస్గా నాకు హెల్త్ బాగోక నేను వీడియో అనేది నేను వాయిస్ ఎవరో ఇవ్వలేకపోయాను. అందుకే నేను వీడియో పెట్టడం మీకు కొంచెం లేట్ అవుతుంది. అలాగే బుధవారం రోజు నాకు చేయడం కుదరలేదండి. అందుకని ఇంక శనివారం నాడే స్వామివారికి పూజ అది చేసుకున్నాం. బుధవారం మా వారు మామూలుగా గుడికి అది వెళ్ళారు. అలాగే ఇంట్లో కూడా పూజ చేసుకున్నారు. ఆ రోజైతే ఇంకా ఏమి ఇంకా షూట్ చేయలేదు, ఆయనకు ఆయన కూడా వీడియో అనేది తీయలేదండి. ఈరోజు శనివారం కదా, స్వామివారికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని కూడా పూజించుకున్నాం. ఇరువురికి కూడా ఈరోజు పూజ అనేది చేసుకున్నామండి. ఈ పూజ కూడా చాలా సింపుల్గానే స్వామివారి అష్టోత్తరం అది చదువుకుని వీరబ్రహ్మేంద్ర స్వామిది, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అనేది మేము ప్రతి శనివారం కూడా ఆయన చదువుతారండి మా వారు. చదువుకుని పూజ అది చేసుకున్నామండి. అరటిపళ్ళు అవి పెట్టుకుని కొబ్బరికాయలు అవి కొట్టుకుని స్వామివారిని ఇలాగా పువ్వులతో అలంకరించుకున్నాం. మాకు ఉన్నంతలో స్వామివారిని పూజ అనేది ఈ విధంగా చేసుకున్నామండి. ఎవరైనా సరే ఏ అవధూతనైనా సరే కొలుచుకునేటప్పుడు ఎవరైనా ఏదో ఒక నైవేద్యంగా ఏవైనా పెట్టచ్చండి. బెల్లం ముక్క కానీ అది లేనప్పుడు లేని పక్షంలో వాటర్తో అయినా సరే పక్కన పెట్టి స్వామిని మనం పూజించుకోవచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది వీరబ్రహ్మేంద్ర స్వామి అనేది. వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాలు కూడా చాలా ఇదిగా ఉంటాయండి. ఆయన తత్వాలు చదివిన వాళ్ళు చాలామంది ఉంటారు. మా క్యాస్ట్లోనే కాదు, అంటే ఈ విశ్వ బ్రాహ్మణులనే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి గురించి తెలుసు. స్వామివారి కాలజ్ఞానం చదివే వాళ్ళ కూడా చాలామంది స్వామివారి కాలజ్ఞానం చదివి ఆయన్ని కొలిచే వాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారండి ఫ్రెండ్స్.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఒక అవధూతేనండి. ఎందుకంటే ఈయన కూడా మేము అవధూత కిందే మా కులంలో ప్రతి ఒక్కళ్ళు పూజిస్తూ ఉంటారు. నేను అవధూతను పూజిస్తూ ఉంటానని మీకు చాలామందికి తెలుసు కదా. అలాగే వెంకయ్య స్వామిని పూజిస్తూ ఉంటాను. వారితో పాటు మా కులదైవం అయిన ఈయన్ని కూడా పూజిస్తామండి మేము. స్వామివారిని పూజ అయితే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా వినాయకునికి దీపారాధన అది చేసుకుని స్వామివారికి, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన కంపల్సరీ చేస్తాం. శనివారం స్వామికి కూడా దీపారాధన చేసాము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కూడా దీపారాధన చేశారు మా వారు. వెంకటేశ్వర స్వామికి నిత్య దీపారాధన కంపల్సరీ చేస్తూ ఉంటాం కనుక నిత్య దీపారాధన కూడా చేసామండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అవధూతలు అనేవాళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే ఏ అవధూతని మనం పూజించినప్పుడు కూడా మనసు పూర్తిగా వాళ్ళని స్మరించినంత మాత్రానే మనకు చాలా వరకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుందండి. మనకి ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు వాళ్ళు మనకి ఈ ఏ విధంగా మనం నడవాలనేది కూడా వాళ్ళు మనకి కళల రూపంలో కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. నాకైతే అలాగ చాలాసార్లు జరిగిందండి. నేను అందుకే ఎక్కువగా అవధూతలను కూడా పూజిస్తూ ఉంటాను. స్వామివారికి అయితే ఈరోజు క్షీరాన్నం వండానండి. ఎందుకంటే ఇందులో ఏమీ వేయలేదు, కేవలం బెల్లం పాలుతో మాత్రమే క్షీరాన్నం వండి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాము. వెంకటేశ్వర స్వామి కూడా కొబ్బరికాయ అది కూడా నమస్కరించుకుని మా వారైతే కొబ్బరికాయ అది ఇంకా స్వామివారికి రెండు కొబ్బరికాయలు తీసుకున్నామండి. వెంకటేశ్వర స్వామికి కూడా మేము కొబ్బరికాయ కొట్టుకోవడం అలవాటు ఉంది. అలాగే ఉన్నంతలోనే ఏ పూజ అయినప్పటికీ కూడా ఉన్నంతలోనే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ పూజ చేసినప్పటికీ కూడా మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకుని మనం పూజిస్తేనే ఆ పూజకి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఎన్ని మన అలంకరణ చేసినా మనసు ప్రశాంతత లేనప్పుడు పూజకి విలువ కూడా ఉండదండి. ఏ పూజ చేసినా మనసును ప్రశాంతంగా ఉంచుకుని పది నిమిషాలైనా కనీసం ఒక ఐదు నిమిషాలైనా దేవుని అంది కూర్చుని మన జపమో ఏదైనా చేసినట్లయితే ఒక అష్టోత్తరమో లేదంటే ఆయన నామమో మనకిష్టమైన దేవుని నామమో స్మరించుకుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం కూడా చాలా మంచి పనులు చేయగలుగుతామండి ఆ ప్రశాంతత వల్ల. ఈ రోజైతే దోశలు వేసాను ఫ్రెండ్స్. దోశల పిండి అయితే నేను కొద్దిగా తీసుకుని అందులో ఉప్పు కొంచెం తినే సోడా అనేది కొంచెం కలుపుకొని నేను దోశలు వేస్తూ ఉంటాను. దోశలు అనేవి బాగా పలచగా వేస్తే ఇంట్లో కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అందుకని దోశ అనేది ఈ విధంగానే వేసాను, బాగా పలచగా కాకుండాను. ఇలా దోశ వేసి కొబ్బరి చట్నీ ఉందండి, అందులో కొంచెం పెరుగు కలిపాను. ఈ రోజైతే మా టిఫిన్ ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.